నమస్తే, నేను పావని. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం కడప లోక్సభ స్థానం గురించి మాట్లాడుకుందాం. కడప జిల్లా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలోని 4 జిల్లాల్లో ఒక జిల్లా కడప. ఇక కడప లోక్సభ గురించి ఒక్కసారి పరిశీలిస్తే కడప లోక్సభ స్థానంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. అవి కడప, బద్వేలు, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్ములమడుగు, పులివెందుల, కమలాపురం నియోజకవర్గాలు. ఇక 2019 ఎన్నికల్లో ఇక్కడ ప్రధాన పార్టీలుగా వైసీపీ, tdp లే ఉంటాయి. ప్రస్తుతం వైసీపీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ tdp ఎలా అయినా సరే అక్కడ జగన్ పార్టీకి చెక్ పెట్టాలని భావిస్తోంది. ఇక కడప పార్లమెంటు స్థానానికి ఇప్పటి వరకు 8 సాధారణ ఎన్నికలు, ఒక ఉప ఎన్నిక జరిగింది. 1952లో తొలిసారిగా జరిగిన కడప లోక్సభ స్థానం నుంచి వై ఈశ్వర్ రెడ్డి ఎంపీగా గెలిచారు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన వ్యక్తి. ఈయన 4 సార్లు సిపిఐ పార్టీ తరపున గెలిచారు. ఇక కాంగ్రెస్ తరపున 2 సార్లు కందుల ఓబుల్ రెడ్డి ఎంపీగా గెలవగా ఒక్కసారి tdp నుంచి డిఎన్ రెడ్డి గెలిచారు. ఇక 9వ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కడప పార్లమెంటు స్థానాన్ని వైఎస్ కుటుంబ సభ్యులే గెలుస్తూ వచ్చారు. ఇక 2014 ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైసీపీ తరపున Y S Avinash Reddy పోటీ చేసి గెలిచారు. అనంతరం ప్రత్యేక హోదా కోసం ఆయన తన ఎంపీ పదవికి రాజీనామా చేయడంతో ప్రస్తుతం ఆ స్థానం ఖాళీగా ఉంది. ఇక కడప పార్లమెంటు స్థానం వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటలా ఉంది. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి వైఎస్ వివేకానందరెడ్డి ఎంపీగా బరిలోకి దిగుతారనే వార్తలొస్తున్నాయి. ఇక కాంగ్రెస్ tdp లు కలిసి పోటీ చేసినా అక్కడి స్థానిక సమస్యల కారణంగా కేడర్ పరంగా ఒకరికొకరు సహకరించే పరిస్థితి కనిపించడం లేదు. ఇది కూడా వైసీపీకి ప్లస్ పాయింట్ కానుంది. ఇక tdp నుంచి సీఎం రమేష్ లేదా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి tdp తరపున బరిలో నిలిచే అవకాశం ఉంది. అయితే వైసీపీని ఎలా అయినా దెబ్బతీయాలని అక్కడ tdp సర్వశక్తులు ఒడ్డుతోంది. 2011లో కడపకు జరిగిన ఉప ఎన్నికలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 లక్షల పైచిలుకు రికార్డు మెజార్టీ సాధించారు. ఇక 2014లో అవినాష్ రెడ్డి తన సమీప tdp ప్రత్యర్థి రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డిపై 1,90,323 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక కడప పార్లమెంటు నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గమే అధికంగా ఉంది. అయితే ఇక్కడ అభ్యర్థిని డిసైడ్ చేసేది మాత్రం ముస్లిం సామాజిక వర్గంకు చెందిన ఓటర్లే. ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఓటు శాతం 16%గా ఉంది. ఇక్కడ వీరి ఓటే అభ్యర్థి విజయంలో కీలకంగా మారనుంది. ఇక కడప లోక్సభ స్థానంలో 13,29,729 ఓటర్లు ఉన్నారు. ఇందులో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు 3.5 లక్షలుగా ఉంది. ఇక కమ్మ, బలిజ, బ్రాహ్మణులు, వైశ్య సామాజిక వర్గాలకు మొత్తం కలిపి 5,06,219 ఓట్లు, అంటే 38.2% ఓటు బ్యాంక్ ఉంది. ఇక బీసీలు అంటే దాసరి, జంగమ, పద్మశాలి, గొల్ల, యాదవ, ఈడిగ, గౌడ, సాలే, బేస్తా, చాకలి, ఆచారి, విశ్వబ్రాహ్మణ, తలారి, వడ్డెర, మంగళి, కుమ్మరి, ఉప్పర, కురువ, గాండ్ల, తోగట సామాజిక వర్గానికి చెందిన ఓట్లు 3,10,068 ఉండగా ఓటు శాతం 23.4%గా ఉంది. మైదుకూరు, జమ్మలమడుగు, ప్రొద్దుటూర్లలో రెడ్డి సామాజిక వర్గానికంటే బీసీ సామాజిక వర్గాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక ముస్లిం సామాజిక వర్గం ఓట్లు 1,80,394 ఉండగా బీసీ దూదేకుల సామాజిక వర్గానికి చెందిన ఓట్లు 30,319గా ఉన్నాయి. ఇక ఈ రెండు సామాజిక వర్గాలది కలిసి 15.9%గా ఉంది ఓటు శాతం. ఇక ఎస్సీ సామాజిక వర్గం ఓట్లు 2,20,243గా ఉండగా అందులో మాల సామాజిక వర్గానికి చెందిన ఓట్లు 1,25,823గా ఉన్నాయి. మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు 49,421గా ఉన్నాయి. ఇక ఎస్టీ ఓట్లు 34,561గా ఉండగా ఎరుకల సామాజిక వర్గం ఓట్లు 14,467, సుగాలి ఓట్లు 6,289, యానాదుల సామాజిక వర్గం ఓట్లు 4,714గా ఉంది. ఇక తక్కువ సంఖ్యలో క్రిస్టియన్ బీసీ ఓట్లు 22,456గా ఉన్నాయి. మొత్తానికి ఏపీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా కావడంతో కడప లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికలు ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారనున్నాయి. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్లీ మీ ముందుకొస్తాం. Keep watching Oneindia Telugu.